హీరో ఎలా చేశాడు?
పర్లేదు, మంచిగా చేశారు.
డైరెక్షన్ ఎలా ఉంది?
డైరెక్షన్ కూడా బాగుంది.
బాగుందా?
బాగుంది.
ఓకే. బ్రో, మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది?
సూపర్ ఉంది అయితే.
ఆ.
అయిపోయిందన్న, మస్తుందన్న మూవీ మాత్రం. బాగుంది.
హీరో ఎలా చేశాడు?
హీరోనా అద్దరు కొట్టేశాడు.
లాస్ట్ ఏదో కోసారంటే ఏంటి?
ఆ? లాస్ట్.
అన్న, రెస్పాన్స్ ఎలా ఉంది?
అందరికీ నమస్కారం అండి. నేను యాక్టర్ డైరెక్టర్ సిరాజ్ మెహదీ. సినిమా అందరు చూసారు. నేనైతే టాక్ చెప్పకూడదు కానీ అందరితో కనుక్కోండి.
కాదు, రెస్పాన్స్ ఎలా ఉందో ఆడియన్స్?
అదే రెస్పాన్స్ మన వాళ్ళే ఇస్తారు.
చాలా సూపర్ ఉంది.
అన్న, సినిమా ఎలా ఉంది?
సినిమా సూపర్ సినిమా అన్న. ఇక ఏం చెప్పాలంటే
కానీ ఆ సినిమా కన్నా ఈ సినిమా మించిపోయింది.
కాంచన ఈసారి సెకండ్ పార్ట్ తీయాలి మళ్ళీ. కాంచన రికార్డు
ఇదే స్టైల్
స్టైల్ లాస్ట్ వచ్చింది. ఇంకా 10 నిమిషాలు 5 నిమిషాలు అయితే హంగామా ఉంటుంది ఇంకా.
మరి అందాల రాక్షసి ఎలా ఉంది అమ్మాయి?
చాలా చాలా సూపర్, చాలా సూపర్ ఉంది, చాలా బాగుంది.
ఎలా చేశారు?
చాలా బాగా చేశారు. ఇది చాలా
చాలా బాగుంది.
చాలా సూపర్.
టెక్నీషియన్స్, డైరెక్షన్ చాలా బాగుంది. చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంది సినిమా. హీరో బాగా చేశారు, హీరోయిన్ బాగా చేసింది, ఫోటోగ్రఫీ బాగుంది, చాలా బాగా చేశారు, బ్రహ్మాండంగా ఉంది సినిమా.
అన్న, మీకు ఎలా అనిపించింది అన్న?
అన్న మంచిగా అన్న, ఒక సమాజము ఒక ఆడపిల్లలు మోసపోతుండ్రు అనే కాన్సెప్ట్ కు ఈ స్టోరీ చాలా బాగుందన్న. అంటే లవ్ అని దానిలో పడి, లవ్ అని పడి ఇట్లా మోసపోయే ఆడవాళ్ళు ఉన్నారు. అందుకని ఆ ఆడవాళ్ళ గురించి, ఏ ఆడవాళ్ళైనా మన ఇంటి ఆడవాళ్ళైనా మన ఇంటి ఆడపడుచులైనా ఒకటే కాబట్టి ఆ కాన్సెప్ట్ మంచిగా తీసిరన్న. సబ్జెక్ట్ చాలా మంచిగా ఉందన్న. ఆడవాళ్ళని చాలా జాగ్రత్తగా ఉండాలి, త్వరగా మోసపోవద్దు అని తీసిండన్న. చాలా బాగుందన్న. Thank you అన్న.
చాలా బాగా నచ్చింది అన్న మూవీ. ఈ సంవత్సరంలో ఇలాంటి కొత్త స్టార్టింగ్ లోనే మంచి ఇలా సినిమా చూస్తాను అనుకోలేదు. సినిమా స్టోరీ చాలా బాగా నచ్చింది అన్న నాకు.
హీరో ఎలా చేస్తారు?
ఈ హీరో అయితే ఇంకా మాటల్లో చెప్పలేమన్నా.
డైరెక్షన్ ఎలా ఉంది?
ఆయన డైరెక్షన్ కూడా బాగుంది.
హీరో
హీరో హీరోయిన్ క్యారెక్టర్ కూడా ప్రతి హీరోయిన్ కూడా అందరు చాలా బాగా చేశారు అన్న యాక్టింగ్ కూడా. నాకైతే చాలా నచ్చింది అన్న సినిమా అయితే.
ట్విస్ట్ ఎలా ఉంది?
లాస్ట్ ట్విస్ట్ కూడా బాగుందన్న, బాగానే ఉంది లాస్ట్. ఇంకా రేటింగ్ అయితే నేనైతే 10 10 ఇస్తాను.
రేటింగ్ ఎంత ఇస్తారు? 10.
నాకు నచ్చిందన్న.
Okay, thank you. Bro, bro.